ఓం శ్రీ గురుభ్యో నమః. రామానుగ్రహంతో మనం బాలరామాయణ అధ్యయన కార్యక్రమంలో ప్రవేశించాం. వరుసగా ధ్యాన శ్లోకాలు పూర్తి చేశాం. ఇప్పుడు బాలరామాయణంలో బాలకాండలో ప్రవేశిస్తున్నాం. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పుంగవం. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పుంగవం. సంస్కృత భాష ఎంత విశేషమైందంటే అందులో ఉన్న ప్రతి అక్షరాన్ని మనం పలకాలి, ఒత్తులతో సహా. మహాప్రాణాలు ఉంటాయి. ఖచట తప ఘజడ ధప, అలాంటి మహాప్రాణాలతో కూడిన పదాలను ఉచ్చరించడం వల్ల మనకు ఆరోగ్యం బాగుంటుంది, మానసిక శారీరక స్వస్థత లభిస్తుంది. తపస్వాధ్యాయ నిరతం ప్రథమం, తపస్వి ద్వితీయం, వాగ్విదాం తృతీయం, వరం చతుర్థం, నారదం పంచమం, పరిపప్రచ్ఛ షష్ఠం, వాల్మీకి సప్తమం, మునిపొంగవం అష్టమం. అష్టపది అయం శ్లోక. ఇక్కడ ప్రథమావిభక్తులన్నీ కర్తృపదాలు, ద్వితీయావిభక్తి పదాలు కర్మపదాలు, ధాతురు ధాతురూపం ఉంటుంది క్రియ. తపస్వాధ్యాయ నిరతం, తపస్సు స్వాధ్యాయం ముగించుకుని వచ్చినవాడు ఎవరు? నారదుడు. వాగ్విదాంబరం, వాగ్వి వాక్ అంటే వేదం, వాగ్విదం అంటే వేదం తెలిసిన వాళ్ళల్లో వరం శ్రేష్ఠుడు. ఎవరైనా నారదం, నారద మహర్షిని పరిపప్రచ్ఛ అడిగట. ఎవరు? తపస్వి వాల్మీకి. తపస్ తపశ్శక్తి సంపన్నుడైన వాల్మీకి ఆయన అడిగాడు. ఇంకా నారదుల వారికి విశేషం ఏంటి? ముని పొంగవం, ముని పొంగవుడు మునులో శ్రేష్ఠుడు. ఇప్పుడు ఒక వరుసలో మనం చెప్పుకోవాలంటే ఎలా చెప్పచ్చు? తపస్వి వాల్మీకి తపస్వాధ్యాయ నిరతం వాగ్విదాం వరం ముని పొంగవం నారదం పరిపప్రచ్ఛ. తపశ్శక్తి సంపన్నుడైన వాల్మీకి మహాముని తపశ్శక్తి తపస్సు స్వాధ్యాయం పూర్తి చేసుకుని, అంటే స్వాధ్యాయ స్వాధ్యాయం అంటే వేదాధ్యయనం, వాక్కులలో వాక్కుల వాక్కులను తెలుసుకున్న వాళ్ళలో వేద వేద విధులలో గొప్పవాడు, మునులలో శ్రేష్ఠుడు అయినటువంటి నారదుల వారిని పరిపప్రచ్ఛ అడిగారు. ఏమడిగారు? తర్వాత శ్లోకంలో తెలుసుకుందాం. తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పొంగమం. స్వస్తి.